No dog, no what? No dog, no what? No dog, no what? We want justice. We want justice.
छह लाख के बच्चों को कैसे मार सकते हो? छह लाख के बच्चों को कैसे मार सकते हो?
हमारा है, आवारा नहीं है, हमारा है, आवारा नहीं है, हमारा है।
సుప్రీంకోర్టు ఏం చెప్పింది అంటే డాగ్స్ని పట్టుకోమని చెప్పింది. నేషనల్ హైవేస్ government ఆఫీసులో ఉన్న వాటిని పట్టుకోమని చెప్పింది. పట్టుకుని ఎక్కడ పెట్టాలి? షెల్టర్స్ ఉన్నాయా గవర్నమెంట్కి? ఫస్ట్ ఇంతకుముందు పట్టుకోండి, మొత్తం డాగ్స్ని పట్టుకోమండి చెప్పింది. చెప్పినప్పుడు వాళ్ళు వాపసు ఎందుకు తీసుకున్నారు అంటే మెయింటెనెన్స్ మెయింటెనెన్స్ చేయలేరు వాళ్ళు. ఓకే, రోడ్డు మీద ఉన్న కుక్కల్ని మొత్తం తీసుకువెళ్ళి లోపల పెట్టుకోలేరు కాబట్టి, వాటిని మెయింటైన్ చేయలేరు కాబట్టి దాన్ని రూల్ని మళ్ళీ వాపస్ తీసుకుంది. ఇప్పుడు కూడా సేమ్. ఇప్పుడు షెల్టర్స్ లేవు, ఖాళీ ఏబీసీ సెంటర్స్ ఉన్నాయి. ఏబీసీ సెంటర్ అంటే ఏంటి? స్టెరిలైజేషన్ చేసి ఫైవ్ డేస్ ఉంచుకుని మళ్ళీ తీసుకుని మళ్ళీ ఎక్కడ పట్టారో అక్కడ వదిలిపెడతారు. మరి ఇప్పుడు పట్టుకోమని చెప్పింది సుప్రీంకోర్టు. మరి పట్టుకుని ఎక్కడ పెడతారు? వాటిని ఎవరు చూస్తారు? వాటికి తిండి ఎవరు పెడతారు? షెల్టర్స్ ఎక్కడున్నాయి? గవర్నమెంట్ షెల్టర్స్ ఉన్నాయా? షెల్టర్స్ ఉంటే పట్టుకోండి, మాకేం లేదు. షెల్టర్స్ ఉంటే పట్టుకోండి, పట్టుకోండి, తీసుకెళ్ళండి, లోపల పెట్టండి, తిండి పెట్టండి. లేదు అంటే ఇప్పుడు రోడ్డు మీద ఉన్న వాటిని నేను డైలీ ఇప్పుడు నేను డైలీ రోజు యాభై కుక్కలకు నేను అన్నం పెడుతున్నా. మరి ఇప్పుడు నా కుక్కల్ని యాభైని తీసుకుపోండి, తీసుకుపోయి అన్నం పెట్టి మీరు, నేను రోజు చికెన్ రైస్ పెడతా, మీరు పెడతారా? నేను రోజు చికెన్ రైస్ పెడతా, మీరు తీసుకెళ్ళి చికెన్ రైస్ పెట్టి మీరే పెట్టుకోండి అని అనేసి అని అంటాను నేను. ఇప్పుడు నేను నేను పెట్టినట్టు మీరు తిండి పెట్టండి. నాకు ఇప్పుడు ఏమైనా రోగాలు వస్తే నేను తీసు నేను చెప్పి తీసుకెళ్ళి నా ప్రైవేట్గా నేను నా డబ్బులతో నేను ట్రీట్మెంట్ చేపిస్తాను. మీరు అలా చూపిస్తా అంటే ఇంకా నేను ఎందుకు వద్దంటే నా పర్సనల్ పెడదానికి నేనేం కోటీశ్వరాలు కాదు, మేము కూడా మిడిల్ క్లాస్ వాళ్ళమే. మేము ట్రీట్మెంట్ చేయించుకుంటున్నాం, అది గవర్నమెంట్ హాస్పిటల్. సుప్రీంకోర్టు చేపిస్తుందా? చేపించదు కదా. మరి ఇప్పుడు అక్కడ మేము ఇప్పుడు వాళ్ళు తీసుకెళ్లారు అంబర్పేట ఏబిసి సెంటర్కి, మేము వెళ్ళి చూస్తాము కుక్కలు ఎన్ని ఉన్నాయి ఎలా ఉన్నాయి అంటే చూపించలేదు. ఎందుకు చూపించలేదు? నార్మల్గా మీరు కుక్కలు తీసుకెళ్ళి నార్మల్గా పెడితే అక్కడ మీరు ఏమి క్రైమ్ చేయకపోతే మీరు చాలా బాగా కుక్కలు చూసుకుంటున్నారు అంటే మమ్మల్ని మాకు చూపించడానికి ఏంటి ప్రాబ్లం? నా కుక్కలు యాభై ఉన్నాయి ఇక్కడ, నేను చూపించట్లేనా? మా లోపల గవర్నమెంట్ కాలేజ్ ఉంది ఒకటి, అందులో ఒక పది కుక్కలు ఉన్నాయి. నేను ఇప్పుడు ఒక కుక్క లాస్ట్ ఇంకొకటి ఉంది, ఐదు పిల్లలు పెట్టింది. వాటిని ఎవరన్నా వచ్చి చూస్తాము అంటే మేము చూడనిస్తున్నాం కదా, మరి మీరెందుకు చూడనియట్లేరు? అంతా బాగుంది, మీరు ఆపరేషన్లు బాగా చేస్తున్నారు, తిండి బాగా పెడుతున్నారు.
ఇక్కడ మనం యానిమల్స్ కోసం ప్రొటెస్ట్ చేస్తున్నాం. Whatever the S C has pass the judgement, and here మన వీధులు బట్ వాళ్ళకి ఇల్లులు, అది మీ- మన- మనందరికీ తెలియాల్సిన విషయం. And we're here to remind our Supreme Court, our honourable Supreme Court, that this is not what is happening What is what is ever happening is not right. We already have constituent laws that are already there. మనకు ఆల్రెడీ మన కాన్స్టిట్యూషన్లో ఇచ్చారు. It is our fundamental duty to protect them, guard them and everything. They are having their fundamental rights too. These are our streets but their houses. మన ఇల్లులు, మన వీధులు, వాళ్ళ ఇల్లులు. సో మన మనకి అర్థం కావాల్సింది ఏంటంటే, రీలొకేట్ చేసి అగ్రెషన్ని పెంచుతున్నాం. Relocation is not the solution. We'll talk about solution. There is something called vacuum effect. Vacuum effect is nothing but మీరు ఒక దగ్గర నుంచి వీధి కుక్కల్ని తీసుకొని వేరే దగ్గరికి షిఫ్ట్ చేస్తే మళ్ళీ వీధి కుక్కలు అక్కడికి వస్తాయి, వాక్యూమ్ అవుతాయి. అప్పుడు అగ్రెషన్ పెరుగుతుంది, అగ్రెషన్ తగ్గదు. అగ్రెషన్ పెరగడం వల్ల రేబీస్ కేసెస్ పెరుగుతాయి. This is not the solution. Supreme Court మనకి ఏదైతే ఆల్రెడీ ఇచ్చిందో, ఇది చాలా political agenda. Whatever is happening, just they voiceless, they not valueless, right? అవి వాల్యూలెస్ కాదు, వాటికి వాల్యూ ఉంది hundred percent. This is too political, right? This is like a deviation from whatever is happening uh, in the political agenda stuff. So we don't want anything. We are not here to do anything. We are for we are for these animals. We want to protect them. We are not against Supreme Court. Uh, మనం సుప్రీం కోర్ట్కి అగేన్స్ట్ వెళ్ళట్లేదు. We are not going against them. We just want to remind, మనం సుప్రీం కోర్ట్కి గుర్తు చేస్తున్నాం, we the people of India having solemnly resolved India to constitute India into a sovereign, socialist, secular and democratic. We are democratic here. But, but where is democracy? ఎక్కడుంది డెమోక్రసీ? మనం అందరం ఇంతమంది వస్తున్నారు. Whoever is coming, is the judgment gonna reverse? Are they going to do this? మనకి ఇంకా ఎప్పుడు? Where?
The Supreme Court should take back the order. We want only that. Because even here they are catching our dogs, taking them to shelter. Is there any shelter here? There is no shelter here. They are putting all of them in one uh, A B C centers, which is already infected and everything is there. How will our dogs survive over there? They will die over there. So we don't want, okay, you can't remove the dog and take them back anyway.
ఇప్పుడు మన డాగ్స్ అనేవి ఉన్నాయి. ఇప్పుడు ప్రతి మనిషికి జీవించే హక్కు ఉంది. కానీ వాటికి ఇది స్కూల్, ఇది కాలేజ్ అని తెలియదు కదా మేడం. అక్కడికి మూగజీవులు, అవి నోరుతో చెప్పలేవు. జస్టిస్ రెండు విధాలుగా ఆలోచించాలి. కానీ ఒకవైపే న్యాయం చూపించాడు. ఇప్పుడు ఇస్తాంబుల్ కంట్రీస్లో వాళ్ళకు డాగ్స్ ఎంత ఫ్రీడమ్ ఇచ్చారు, ప్రతి దానికి ఓటు హక్కు అన్నీ ఇచ్చారు కదా మేడం. ఇప్పుడు డాగ్స్ రిమూవ్ చేస్తే ప్లేగు డిసీజ్ వస్తుంది కదా, అది చాలా భయంకరమైన వ్యాధి కదా. ఆ, అది కరెక్ట్ కాదు మేడం. అతను రిటర్న్ తీసుకోవాలి, బ్యాక్ తీసుకోవాలి.
No dog! No what? No dog! No what? No dog! No what? We want justice! We want justice!
Bharat के बच्चों को कैसे मार सकते हो? भारत के बच्चों को कैसे मार सकते हो?
हमारा है, आवारा नहीं है, हमारा है, आवारा नहीं है, हमारा है।